ఉంచండి తండ్రి. మీ కుమారుడు మాత్రమే కనపరచాలని ప్రార్థిస్తాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి వాతావరణం బాగోలేదు గనక తొందరగా ఈ సభను ముగించుకుందాం. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం. సామెతలు సొలొమోను గారు రాసిన సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం.
సోమరి
సోమరి సీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము, వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును.
చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. పై విచారణకర్తలు.
9. సోమరి ఎందాక నీవు పండుకొని ఎందువు, ఎప్పుడు నిద్రలేచెతువు? సొలొమోను గారండి మహాజ్ఞాని బైబిల్లో. ఆయన దేవునికి ప్రార్థన చేస్తూ ఈ లోక సంబంధమైన ఉన్నవి ఎన్నైనా ఉన్నా తండ్రి అయిన దేవునికి ఒకే ఒక ప్రార్థన చేశాడు. ఏం ప్రార్థన అది? తండ్రి, నాకు జ్ఞానమును అనుగ్రహించు. అంటే జ్ఞానం అంటే ఎలాంటి జ్ఞానం అంటే దేవుని యొక్క పరిపూర్ణమైన జ్ఞానం. సొలొమోను గారు సామాన్యుడు కాదు. ప్రపంచంలో ఉన్న అన్ని రుచులను రుచి చూసి ఆయన ప్రపంచానికి ఒక మాట విసిరాడు. ప్రసంగి చెప్తున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. అంటే ఆయన ఎంత జ్ఞానం మన ప్రసంగ గ్రంథం చదివితే అర్థమవుతుంది. అయితే ఇక్కడ దేవుడు ఏం రాయించాడంటే, ఈ ప్రపంచంలో ఉన్న మనుషులను చీమల యొద్దకు వెళ్ళమంటున్నాడు. ఎవరి యొద్దకండి? చీమల యొద్దకు. ఎవరిని? సోమరిగా ఉన్నవారిని. అంటే ప్రపంచంలో అందరూ సోమరులేనా? కాదు. అంటే దేవుని జ్ఞానం లేనివారు, దేవుడి మాట అంటే పన్నవారు, వారందరూ సోమరులు అంటున్నారా? కాదు, కాదు, కాదు. ఇక్కడ సొలొమోను గారు ఏం చెప్తున్నారంటే, దేవుని తెలుసుకున్నా దేవుని తెలుసుకోకపోయినా సరే ఒక మనిషి ఆంతర్యం అంటే ఆత్మ సంబంధమైన జీవితం లేనప్పుడు ఎవరైనా కానీ సోమరులే అవుతారు. అటువంటి వారిని ఏం చెబుతున్నాడంటే దేవుడు సీమల యొద్దకు వెళ్ళమంటున్నాడు. ఎందుకు సీమల యొద్దకు వెళ్ళమంటున్నాడు? ఏ ప్రపంచంలో మేధావులు లేరా? శాస్త్రవేత్తలు లేరా? సిద్ధాంతులు లేరా? ఉపాధ్యాయులు లేరా? కానీ మనకంటే కంటికి కనిపించని సీమల యొద్దకు వెళ్ళి జ్ఞానాన్ని నేర్చుకోమంటున్నాడు. ఎందుకు నేర్చుకోమంటున్నాడు జ్ఞానాన్ని అంటే, వాటికి న్యాయాధిపతి లేడంట. ఎవరు లేరంట? జడ్జి గారు లేరు. లేకున్నా సరే పై విచారణకర్త అంటే నువ్వు ఎలా మార్గాన వెళ్ళాలి అని చెప్పేవాడు కూడా వాళ్ళ సీమలకి ఎవరు లేరు. అయినా కానీ ఈ క్రమంగా సమానంగా వెళ్తున్నాయి. ఎలా వెళ్తున్నాయి? ఒక ట్రైన్ ఒక పట్టాల మీద ఎలా ప్రయాణం చేస్తుందో అంత క్రమంగా సీమలు సమానంగా వెళ్తున్నాయి. వెళ్ళినప్పుడు మనుషుల మీద మనల్ని ఏం చేస్తున్నారంటే, మీకు జ్ఞానం కొదువైతే ఓ సోమరి సీమల యొద్దకు వెళ్ళి నువ్వు ఏమి నేర్చుకోవాలి? జ్ఞానాన్ని నేర్చుకోమంటున్నాడు. ఎందుకు జ్ఞానాన్ని నేర్చుకోమంటే 6వ అధ్యాయం 8వ వచనం చెబుతున్నాడు. అవి వేసవకాలమందు ఏం చేస్తున్నాయంట? ఆహారము సమకూర్చుకుంటున్నాయి. కోతకాలమందు ధాన్యము కూర్చుకుంటున్నాయి. సోమరి ఎందాక నిద్రపోతాం అంటున్నాడు. చూడండి, మనం చాలామంది, నేను కూడా కొన్ని సమయాల్లో వేసవకాలం డైలీ పని ఉన్నా సరే వెళ్ళేవాడిని కాదు. కొన్ని దినాలు వెళ్ళి కొన్ని దినాలు సెలవు పెట్టుకునేవాడిని. కానీ వానాకాలం వచ్చేటప్పటికి మన చేతిలో డబ్బులు ఉండే కదా. ఎందుకు ఉండే కదా డబ్బులు చెప్పండి? దేవుడు వేసవకాలం ఎందుకు ఇచ్చాడు? కష్టపడమని, ధనాన్ని సమకూర్చుకోమని. కానీ సీమలు ఏం చేస్తున్నాయంటే వేసవకాలం తన ఆహారాన్ని సిద్ధపరుచుకుంటున్నాయి. తర్వాత కోతకాలం మందు ఇప్పుడు చూడండి, సీమలు ఏమి బయటికి రావు. వస్తాయా? వానాకాలం సీమలు కానీ బయటికి రావు. ఎందుకు రావు? వాటి పుట్టల్లో ఆహారం సమృద్ధిగా ఉంటుంది. కానీ మనకేం చేస్తే వానాకాలం మన ఇంట్లో ఏమవుద్ది? బియ్యం సమృద్ధిగా ఉండవు, అప్పుకి వెళ్తాం వేరే వాళ్ళ దగ్గరికి. కానీ వేసవికాలం ఏం చేస్తాం మనం? ఖాళీగా తిరుగుతాం. కష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరైతే వేసవికాలం కష్టపడి ధనాన్ని సమకూర్చుకొని బ్యాంకులో దాచుకుంటారో వాళ్ళు వానాకాలం వచ్చేప్పటికి ఏం చేస్తారు? కూర్చొని తింటారు. ఎవరైతే కష్టపడరో వానాకాలం వేరే ఇంటికి బియ్యానికి కానీ డబ్బులు కానీ అప్పుకి వెళ్తారు. అంత చిన్న చీమ దగ్గర మనల్ని ఏం చెబుతున్నాడు? జ్ఞానాన్ని నేర్చుకోమంటున్నాడు. అంటే చీమకి ఎంత జ్ఞానం ఉందో, దేవుని మీద ఎంత విశ్వాసం ఉందో చూడండి. అర్థమవుతుందా?
అందుకే దేవుడి మీద చీమలకున్న ఆ యొక్క నమ్మకం మనిషికి లేదు. ఎందుకు లేదంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మరణించి సమాధి చేయబడి మూడవ రోజున తిరిగి లేచాడు. ఇది నిజంగా మనం చర్చికి వెళ్తున్న మనం కానీ చర్చికి వెళ్ళిన వారు కానీ నమ్ముతున్నారా, నమ్ముతలేదా? చర్చికి వెళ్ళేవారు కూడా నమ్మరు. మీకు తెలియాలి ఇది. చావంటే భయం. చిన్న రోగం వస్తే మనం ఏం చేస్తాం? భయపడిపోతాం. నేను చచ్చిపోతానా మీ రాత్రికి, చచ్చిపోతే ఏమవుతుంది నా జీవితం అని భయం. అంటే నమ్మి విశ్వాసం ఉంచి క్రీస్తునందు విశ్వాసం ఉంచావు, నమ్మి బాప్తీసం పొందావు, అయినా చావు అంటే నీకు భయం. అంటే క్రీస్తు మీద చీమలకున్న ఒక నమ్మకం క్రీస్తు మీద నీకు ఏమీ లేదు, విశ్వాసం లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, మొదటి కొరింథీ 15వ అధ్యాయం 35వ వచనం చూడండి. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 35వ వచనం.
అయితే మృతులెలాగు లేతురు, వారెట్టి
అయితే మృతులు ఎలాగూ లేతురు, వారెట్టి శరీరాలతో?
ఎక్కడ?
మొదటి కొరింథీ 15వ అధ్యాయం 35వ వచనం.
అయితే మృతులు
అయితే మృతులు ఎలాగూ లేతురు, వారెట్టి శరీరాలతో ఒత్తురని ఒకడు అడుగుచున్నాడు.
వారెట్టి శరీరం వత్తురని ఒకడు అడుగును. ఓ అవివేకి,
అప్పుడు దేవుడు అంటున్నాడు, ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితే గాని బ్రతికింపబడదు కదా అంటున్నాడు.
నీవు చచ్చితేనే గాని బ్రతికింపబడదు.
చాలమ్మా. అంటే క్షేమాలు ఎలా సమకూర్చుకోవాలో, ఎంత జ్ఞానంగా ఉండాలో ఉన్న నమ్మకం క్రీస్తు మీద మనకు లేదు. ఆయన మరణించి తిరిగి లేచాడని, తండ్రి యొద్ద కుడిపార్శ్వన కూర్చున్నాడని, మళ్ళా రెండో రాకల్లో మన వద్దకు వచ్చి మనం తీసుకెళ్తాడన్న విశ్వాసం మనకి లేదు. అందుకే చావు అంటే మనం భయపడుతున్నాం. క్రీస్తుని నమ్ముకున్నవారు చావు అంటే భయపడకూడదు. అర్థమవుతుందా? దేవుడు యేసు ప్రభువుని మనకి ఏం చేశాడంట? అనుగ్రహించాడు. ఒక బహుమతిని లోకానికి ఇచ్చాడు. అలా లోకానికి ఇచ్చిన దేవుణ్ణి మనం నమ్మడం లేదు. నిజంగా మనం చాలామంది కూర్చున్నాం, ఇక్కడే కాదు ప్రపంచంలో ఎంతమంది క్రైస్తవులు ఉన్నా సరే క్రీస్తుని సరైన విధానంలో నమ్మరు. ఇది వాస్తవం. అందుకే అయితే మృతులు ఎలా లేస్తారు? ఈరోజు సువార్త చేస్తున్నాం మనం. ఎవరైనా ఒకళ్ళు వచ్చి మన దగ్గరకు వచ్చి, ఏమయ్యా మీరు సువార్త చేస్తున్నారు కదా, మరణించిన వారు ఎలా లేస్తారని అడుగుతున్నారు ఎవరన్నా? వాళ్ళే కాదు, క్రైస్తవులు అడుగుతున్నారా? ప్రభుని నమ్ముకున్న వాళ్ళు అడుగుతున్నారా? వాళ్ళు అడగరు. అంటే నమ్మకం లేదు ప్రభు మీద. అందుకే చెబుతున్నాడు, ఓ అవివేకి, నువ్వు విత్తినది చచ్చితే కానీ బ్రతికింప బడదు కదా. ఈ సుక్కవారి తోటలో అందరూ రైతులే.
చేల్లో నాటు నాటేవారు చాలామంది. అంటే ఒక విత్తనాన్ని చేలో వేసిన తర్వాత అది మొలకగా వచ్చిన తర్వాత మొక్కగా మారి దానికి ఏం కాస్తాయంటే వరి కంకులు కాస్తాయి. అంటే చిన్న విత్తనం, ఒకే విత్తనం వేసావు నువ్వు, కానీ ఒకే విత్తనానికి ఒక కంకి ఎన్ని వచ్చినాయంటే 75 గింజలు వచ్చినాయి. ఇది ఎవరిచ్చారు? శరీరాన్ని ఎవరిచ్చారు ఒక గింజకి? దేవుడే. అంటే మొక్క ఒక విత్తనం పాతే దానికి 75 గింజలు వచ్చే బియ్యంగా మారి మనకు ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాడే. క్రీస్తు మరణించాడని నీ కోసం వస్తాడని నువ్వు ఎందుకు నమ్మలేకపోతున్నావు? చావు అంటే ఎందుకు భయపడుతున్నావు? క్రైస్తవుడికి చావు అంటే నిద్ర. ఏమన్నాడు? దావీదు తన తరము వారికి సేవ చేసి ఏం చేశాడు? సమాధి చేయబడలేదు, చనిపోలేదు, నిద్రించెను. దావీదుకున్న నమ్మకం మనకు లేదు ఇవాళ. ఈ రోజున టెక్నాలజీ చూడండి బాబు, ఎంత గొప్పదండి ఇవాళ. ఈ టెక్నాలజీలో నిజంగా మనం ప్రభువుని నమ్ముకున్నందుకు మనం ధన్యులం. ఆ ధన్యత మనం కాపాడుకోవాలంటే మీరు ఏం చేయాలంట? క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. చీమ దగ్గర మనం చీప్ అవ్వకూడదు. ఇవాళ చీమలు మనకు బోధిస్తున్నాయి. వాళ్ళకి విచారణ చేత న్యాయాధిపతి లేడంట. ఉన్నాడు న్యాయాధిపతి ఉన్నాడా? క్రమం గలమంట లేడు. మనకున్నారా లేదా? మన సొసైటీకి వెళ్ళినప్పుడు బియ్యానికి వెళ్తాం కదా, లైన్లో నుంచోమని ఎవరు చెప్తారు? సెక్యూరిటీ గార్డు పక్కన వాళ్ళు చెప్తారు. అదే బ్యాంక్ వెళ్ళినప్పుడు సెక్యూరిటీ గార్డు, ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే మనకి సెక్యూరిటీ గార్డు అమ్మయ్య నీ క్యూ తప్పుతున్న క్యూలో నిలబడని చెప్తున్నాడు. కానీ చీమలకి ఏం వెళ్ళలేరు, పై విచారణకర్త న్యాయాధిపతి లేడు. అయినా సరే ఏం చేస్తాయంట, క్రమంగా వెళ్ళి తన ఆహారాన్ని సిద్ధపరచుకుంటాయి. వేసవకాలం కష్టపడి తన పుట్టలో ఆహారాన్ని దాచుకుంటాయి. వానాకాలం ఏం చేస్తాయి? సమృద్ధిగా తింటాయి. అంటే చీమకున్న జ్ఞానం ఇవాళ మనిషికి లేదు. అందుకే సువార్త ప్రకటిస్తున్న ఎవరిని మనల్ని అడగటం లేదు. చనిపోతే ఎలా బతుకుతాడయ్యా, ఎలా బ్రతకాలి, ఇది అబద్ధం కదా, క్రీస్తు మరణించాడా మరణించలేదన్నప్పుడు వాళ్ళ అలాంటి వారికి సమాధానం చెబుతున్నా ఓ అవివేకి, నువ్వు విత్తినది చచ్చితే కానీ బ్రతికింపబడదు కదా అంటున్నాడు. అదే కాకుండా మన ప్రకృతిలో చూసినప్పుడు మన గుమ్మం ముందుకు గొంగళ పురుగులు వస్తాయా? చూస్తారు కదా గొంగళ పురుగులు ఎలా ఉంటాయి? అందంగా ఉంటాయా? ఉండవు. వాటి చిరాకు బ్లాక్గా నల్లగా చిరాకు, అది వాటి చూస్తేనే మన ఒళ్ళు గగ్గులు పొడుస్తుంది, చిరాకేస్తుంది. అందుకే మనం చీపురుతోనూ చేటతోనూ దాన్ని ఎత్తి అవతల పారేస్తాం. అది ఏం చేస్తుందంటే ఏ పెంకుటింటినో ఏ సూర్యునో పట్టుకొని కొన్ని దినాలు తన దశను మార్చుకుంటుంది. గొంగళ పురుగు ఏం చేస్తామా? తన దశను మార్చుకుంటుంది. దశను మార్చుకొని ఒక అందమైన సీతాకోక చిలుకగా మన ముందు ప్రత్యక్షమవుతుంది. తన జీవితం ముందేంటి? అసహ్యం, తర్వాత సౌందర్యం.
అసహ్యంగా ఉన్నప్పుడు మనం ఎవరు ముట్టుకోలేదు దాన్ని. సౌందర్యంగా మారినప్పుడు, సీతాకోక చిలుక మారినప్పుడు ఏం చేస్తాం? అందరూ కూడా పట్టుకొని ఇష్టపడతాం. అందుకే అవి దొరకవు గనక మనం ఏం చేస్తాం? ప్లాస్టిక్ తెచ్చుకొని గోళ్ళకే అతికించుకుంటాం, సంతోషపడతాం అంతే. అంటే ఒక గొంగళ పురుగుకే మరో జీవితం ఉన్నప్పుడు దేవుని కుమారుడైన నీకు మరో జీవితం లేదన్నది ఎవడో చెప్పండి. వా మూర్ఖుడు ఎవడు చెప్పండి. ఓ గొంగళి పురుగుకే మరో జీవితం ఉందని బైబిల్ చెబుతుంది. చనిపోతే నువ్వు బ్రతుకుతావు మళ్ళీ, ఆ బ్రతుకు క్రీస్తులోనే. నువ్వు మళ్ళా బ్రతకాలంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, నమ్మి బాప్తిసం పొందాలి. చనిపోతే నువ్వు మరో జీవితం దేవుని యొద్దకు చేర్చబడతావు. అర్థమవుతుందా? అలా క్రీస్తు లేకపోతే మన జీవితం ఏమవుతుంది తెలుసా? నరకాగ్నికి వెళ్ళిపోద్ది, ఆరని అగ్నిది. ఎవ్వడూ కూడా నరకానికి వెళ్ళాలని దేవుడు కోరుకుంటలేదు. అందరూ కూడా తన పిల్లలందరూ క్రీస్తునందు విశ్వాసం ఉంచి పరలోక రాజ్యానికి చేరుకోవాలి. ఆ పరలోక రాజ్యంలో తన కుమారులు పిల్లలందరూ ఆయనతో కూడా సంతోషంగా కోట్ల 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 సంవత్సరాలు కూడా హ్యాపీగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే చీమలతో మనం ఉమ్మేయించుకోవద్దు, జంతువులతో చెప్పించుకోవద్దు. తొలి ఆదాము దగ్గరికి అన్ని జంతువులు వచ్చినాయంట. ప్రపంచంలో ఉన్న 82 లక్షల జీవరాశులు వస్తే ఆయన ఏం భాష పెట్టాడు? వాటికి ఏం పెట్టాడు? ఆయనకి పేర్లు పెట్టాడు. శవానికి పేరు పెట్టగలమా మనం? చంపేదా? అప్పుడు చంపం. అప్పుడు భూమి శపించబడలేదు. అర్థమవుతుందా? అప్పుడు భూమి మీద ముళ్ళు అవేమీ లేవు. భూమి బల్ల దూదిలో ఉందంట, అంటే పచ్చగా ఎంతో చక్కగా ఉందంట, మంచిగా ఉందంట. దేవుడు చెప్తున్నాడు ఆది కాండంలో మంచిగా ఉందంట. అలా మంచిగా ఉన్న భూమిని మనిషి ఏం చేశాడు? పాడు చేసేసాడు. చూడండి, హిమాలయ పర్వతాలకు వెళ్ళామనుకోండి, ముగిస్తాను. హిమాలయ పర్వతాలు ఎలా ఉంటాయి? ఎలా ఉంటాయి? తెల్లగా, మంచి మంచి పర్వతాలు తెల్లగా ఉంటాయా? చాలా చక్కగా ఉంటాయి ఆ చోటు. అక్కడికి ఒక పులి, ఒక చీమ, ఒక గాడిద, గుర్రం వెళ్ళిందనుకోండి, ఆ ఏరియా పాడవదు. పాడైపోద్దా? పాడవద్దు. కానీ మనిషి మాత్రం ఆ ఏరియా, ఆ స్థలానికి వెళ్తే ఏమైపోద్ది? పాడైపోద్ది. అక్కడ ఏముంటాయి? ఏడుచెనక గింజలకు తొక్కలు, అట్టిపండు తొక్కలు, ఇడ్లీ తినేసిన పేపర్లు అక్కడ ఉంటాయి. మనిషికి జ్ఞానం లేదని చెబుతున్నాడు దేవుడు. అందమైన ఈ ప్రపంచాన్ని పాడు చేసుకున్నాం మనం. పాడు చేసుకున్నాక ఆదాము ద్వారా మనకు ఎలా వచ్చిందంటే పాపం. ఆదాము చేసిన అతిక్రమం మన పాపంలో ముంచేసింది. ఈ పాపం పోవాలంటే పరలోకం నుంచి తన కుమారుడైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఏం చేశాడు? మనల్ని పాపాన్ని విమోచించాడు. విమోచించి ఏం చేశాడు? మనల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చి పరలోక రాజ్యానికి చేర్చాడు. అలా చేర్చినా సరే మనకు నమ్మకం లేదు, పరలోకం వెళ్తామా అని ప్రతిరోజు డౌటే.
అలా ఎవ్వరు డౌట్ పడకండి. అలా డౌట్ పడకూడదంటే క్రీస్తునందు మీరు ఏం చేయాలంట? విశ్వాసం ఉంచాలి. జంతువులతో, పశువులతో, చీమలతో చిచ్చి అనిపించుకోకూడదు. మనం చాలా జ్ఞానంగా బ్రతకాలి. అందుకే మనం పరిశుద్ధులం కనుక ఏం చేయాలంట? పరిశుద్ధంగా బ్రతకాలి. నీతిమంతులు కనుక ఏం చేయాలంట? నీతిగా జీవించాలి. క్రీస్తును మన జీవితంలో చూపించాలి అమ్మా. అందుకే ఈ మాటలు మీరు అందరూ మనసు పెట్టిని చచ్చిపోతాననే మాట మీ మనసులోకి రానివ్వకండి. చనిపోయిన మీరు ధన్యులే, బ్రతుకున్నా ధన్యులే. బ్రతుకుంటే ఏం చేద్దాం మనం? ప్రభును సూచిస్తాం, దేవుని మాటలు ప్రకటిస్తాం, సువార్తకి వెళ్తాం, లేదా సంఘానికి వెళ్ళి ఆరాధిస్తాం, అంతేనా? చనిపోతే ఏం చేస్తాం? దేవుని ఎదురు కూర్చుంటాం. నువ్వు విశ్వాసమైతే, క్రీస్తునందు విశ్వాసం ఉంచి, నిజంగా విశ్వాసం ఉంచితే దేవుని యందు నిజంగా నువ్వు కూర్చుంటావు. ఎన్ని సంవత్సరాలు? కోట్లు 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 సంవత్సరాలు. దేవుడు కుడిపార్శ్వాన యేసుప్రభు ఎక్కడున్నాడు ఇప్పుడు? దేవుని కుడిపార్శ్వాన కూర్చున్నాడు. సమాన వారసత్వం పరలోకం ఎవరికైనా సరే. అలాగే ఈ క్రీస్తునందు విశ్వాసం ఉంచితే నీకు కూడా సమాన వారసత్వం ఇస్తాడు. ఇప్పుడు ఆయన రాబోతున్నాడు నేను తీసుకెళ్తాకి. అందుకే విశ్వాసంతో ఉండు, జీవించు, ఈ క్రీస్తు సువార్త అనేకులకు ప్రకటించు. ప్రకటించి ప్రతిరోజు నువ్వు ఆనందించు, జీవించు. అమ్మా ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభునందు తండ్రి విశ్వాసం ఉంచి వారందరూ కూడా నిత్య జీవానికి వారసులని మీ వాక్యం చలవస్తుంది తండ్రి. పరమ తండ్రి, చావంటే మాకు నిద్రతో సమానమని దావీదు ద్వారా మాకు తెలియజేశారు తండ్రి.